బాపట్ల టీడీపీ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. యువగళం పేరుతో ఏపీ మొత్తాన్ని చుట్టొచ్చిన నాయకుడు నారా లోకేష్ అని అన్నారు. నారా లోకేష్ సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు.
అన్నా వెనక్కి పట్టుకోండి సార్. ఓకే.
తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, నేటి తరానికి తెలుగుదేశం పార్టీలో నేనున్నానంటూ యువగళం పేరుతో ఆంధ్రదేశం అంతా పర్యటించి తెలుగుదేశం పార్టీని కోటి మంది సభ్యులతో ఈరోజు ఉన్నతంగా తీర్చిదిద్దిన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, ఇటు నారా వారి వంశం అటు నందమూరి వారి వంశం నుంచి పుట్టిన ఒక వజ్రం లాంటి కుర్రాడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆరోగ్యంతోనూ ఆనందంతోనూ తెలుగుదేశం పార్టీని నడిపించడంలో ముందుండి తీసుకెళ్లే ఒక వ్యక్తిగా, శక్తిగా ఆయన్ని కొనియాడుతూ ఎప్పుడూ కూడా కుటుంబం చల్లగా ఉండేటట్లు, ఆయన ఆరోగ్యం ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ, ఆనందం ఆయన సొంతంగా ఉండాలని, భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా ఉండాలని మేము భగవంతుని కూడా ఆరాధిస్తూ నలభై రెండవ జన్మదినం సందర్భంగా లోకేష్ బాబు గారు ఎప్పుడు బాగుండాలని కోరుకోవటమే కాకుండా తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం బాపట్ల కార్యకర్తల తరఫున, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ లీడర్ల తరఫున మనస్ఫూర్తిగా యావత్ తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం అభినందనలు తెలియజేస్తూ జన్మ.